Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు కాళేశ్వరంపై మాజీ సీఎం KCR ఎందుకు స్పందించలేడు అంటే ఏం చెప్తారు?
కాళేశ్వరం విషయంలో తప్పు జరిగిందా లేదా, ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని వాస్తవంగా హరీష్ రావు కానీ లేకపోతే KCR గారు కానీ చెప్పాలి, పబ్లిక్లో పోయి చెప్పాలి. ఎందుకు జరిగింది? ఇప్పుడు ఉదాహరణకి అక్కడ నెర్రెలు బారినాయి, అక్కడ కొన్ని పిల్లలు దెబ్బతిన్నాయి, అది కూలిపోతుంది ఏమనేటువంటి ఒక భయం అందరిలో పట్టుకుంది. మరి అట్లాంటి సందర్భంలో KCR బయటకు వచ్చి చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకు జరిగింది, ఏం జరిగింది. ఈయన ఎందుకు చెప్తలేడు అంటే మంచిగా జరిగితేనేమో అంత నాదే, ఏదైనా తప్పు జరిగినప్పుడు నాకు సంబంధం లేదు, ఇది KCR నైజం. అప్పుడు ఏం చెప్పిండు, కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ అంతా కూడా నా మస్తిష్కంలో మెదిలింది, నేనే చేసిన, ఇంజనీర్ల కంటే గొప్పగా నేను రూపొందించగలిగిన, ఇంత పెద్ద ప్రపంచంలోనే అత్యంత మొదటి పెద్ద ప్రాజెక్టు ఎత్తిపోతల పథకాన్ని నేను రూపొందించిన అని చెప్పుకున్నాడు కదా, ప్రెస్ కాన్ఫరెన్స్లలో చెప్పిండు కదా. మరి ఇప్పుడు ఎందుకు చెప్తలేడు అంటే ఎక్కడో ఒక దగ్గర పొరపాటు జరిగింది అనేది KCR కూడా తెలుసు. అందులో ఎంత నిధులు దుర్వినియోగమైంది, ఏ రకమైనటువంటి పొరపాటు జరిగింది, ఆ విషయాన్ని బయటకు చెప్తే ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో KCR ఏంది తేలుగుట్టిన దొంగలాగా గప్చుప్గా ఉంటున్నాడు తప్ప ఇంకోటి లేదని నోరు మూసుకున్నంత మాత్రాన బయటకు చెప్పినంత మాత్రాన నిజాలను నిగ్గుదేల్చకుండా ప్రభుత్వం ఆపేసేటువంటి అవకాశం లేదని అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా దాని మీద నిజాలు నిగ్గుదేలాలా. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి లేఖ రాసి సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని చెప్పి కోరుతాం.
ఓకే, ఇప్పుడు KCR అసలు మాకు కాంగ్రెస్తో పోటీ కాదు, మాకు బీజేపీతో పోటీ అని చెప్పేసి KCR స్టేట్మెంటు ఎట్లా చూస్తారండి?
నేను చెప్తున్నా, ఇప్పుడు KCR అదే మాట అంటున్నాడు, కాంగ్రెస్ అదే మాట అంటుంది, BRS తో కాదు పోటీ, మాకు బీజేపీతోనే పోటీ అని. మేము కూడా అదే అంటున్నాం, BRS అసలు రంగంలో లేదు, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉన్నది అని చెప్పి అది బయట కనబడతా ఉంది కూడా. కాబట్టి ఇప్పుడు జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి ప్రాంతీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం అవసరం లేదు ఇక్కడ. జాతీయ స్థాయిలో ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు చాలామంది ఏమన్నారంటే BRS ఈ ఎన్నికలలో BRS వర్సెస్ కాంగ్రెస్ నడుస్తూ ఉన్నది, BRS ని కొట్టేటువంటి శక్తి కాంగ్రెస్కు ఉన్నది, కాబట్టి మేము కాంగ్రెస్ వైపున మొగ్గు చూపుతా ఉన్నాం, కాంగ్రెస్ ఓటేస్తామని చెప్పి ప్రజలు బహిరంగంగా చెప్పారు, చాలా మీడియాలలో కూడా వచ్చింది. కానీ అదే సందర్భంలో వాళ్ళే చెప్పినటువంటి మాట ఏంటంటే జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉండాలా, నరేంద్ర మోదీ మాత్రమే ప్రధానిగా ఉండాలని చెప్పి దేశ ప్రజలు చాలామంది 70% మంది దేశ ప్రజలు ముక్త కంఠంతో కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మన రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి, అంటే మొత్తం జాతీయ స్థాయిలో ఏ రకమైనటువంటి నరేంద్ర మోదీ అనుకూల పవనాలు వీస్తూ ఉన్నాయో అవి కూడా మన దేశం మన రాష్ట్రంలో కూడా ఆ రకమైనటువంటి అనుకూల పవనాలు వీస్తూ ఉన్నాయి. కాబట్టి పోటీ భారతీయ జనతా పార్టీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీగానే కొనసాగుతూ ఉన్నది. BRS ప్రమేయం ఇందులో లేదు కాబట్టి BRS రేపు ఎన్నికలలో కూడా పెద్దగా బలమైనటువంటి పోటీ ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఆ పార్టీ ఇంకా ఈ రాష్ట్రంలో అంటే ఈ రెండు పార్టీల తర్వాతనే ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు KCR చెప్తున్నారు ఈ 3 నెలల్లో కాంగ్రెస్పై వ్యతిరేకత వచ్చింది, ఇంకా 5 నెలల్లో మనదే అధికారం అన్నట్టు KCR నిన్న BRS భవన్లో మాట్లాడడం జరిగింది. ఎట్లా చూస్తారండి?
అంటే అది ఒక అంటే దాన్ని ఏమంటాం, ఓదార్పు మాట. ఇంకేం లేదు, మనం వస్తుంది మళ్ళా. ఇప్పుడు పరీక్షలలో ఫెయిల్ అయినటువంటి అభ్యర్థికి ఏం చెప్తాం? అరే నువ్వు ఫెయిల్ అయినవరా అని చెప్పి వాళ్ళ అమ్మ నాయన తిట్టారు కదా. అరే పోతే పోయిందిలే, మళ్ళీ నీకు సప్లిమెంటరీ ఉంది కదా, నువ్వు మళ్ళీ మంచిగా వస్తావు, బాగా మార్కులు వస్తాయి అనే మాటనే చెప్తారు కదా. ఆ రకమైనటువంటి ఓదార్పు ముచ్చట్లే తప్ప ప్రభుత్వం పడిపోయేటువంటి అవకాశాలని అని చెప్పడం సరైనటువంటిది కాదు. ఎవరైనా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టరు. ఆ కాంగ్రెస్ పార్టీలో ఏదైనా అల్లకల్లోలం జరిగి వాళ్ళకు వాళ్ళు ఏమన్నా బయటకు వచ్చి చేస్తే తప్ప ప్రభుత్వం పడిపోయేటువంటి అవకాశాలు లేవు. ఆ రకంగా అంతర్గతంగా వాళ్ళ మధ్యలో ఉండేటువంటి అభిప్రాయ భేదాల వల్ల పడిపోతే పడిపోతుందేమో చెప్పలేం. కానీ ఈ KCR ను వాళ్ళను KCR ఏంది తాటాకు చప్పుళ్ళలాగా ఉంటుంది తప్ప వేరే ఏం లేదు. KCR ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఆయన ప్రభుత్వం పోయింది, అది తెలుసుకొని మెదులుకుంటే బాగా తప్ప 6 నెలల్లో మళ్ళీ వస్తాము ఇవన్నీ వచ్చే ఊకదంపుడు మాటలు, ఆయన వచ్చేది లేదు. మళ్ళీ 6 నెలల్లో కాదు, భవిష్యత్తులో ఎప్పుడు మళ్ళీ ఆ BRS పార్టీ అధికారంలోకి వచ్చేది లేదు, KCR ముఖ్యమంత్రి అయ్యేది.
కానీ KCR మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఏం కోరుకున్నారంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలు ఓడిపోవాలి, కానీ పైన KCR గెలవాలని కోరుకున్నారు. కానీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతతో మా పార్టీ ఓడిపోయిందని చెప్పేసి KCR మాట్లాడడం జరిగింది. ఎట్లా చూస్తారండి? నిజమే అంటారా?
అది KCR మూర్ఖత్వానికి, అజ్ఞానానికి, లేకపోతే అహంభావానికి నిదర్శనం అది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక తప్పు జరిగినప్పుడు ఈ తప్పు నా వల్ల జరిగింది, దీన్ని సరి చేసుకుంటా అనేటువంటి మాట ఉండాలి. కానీ ఏం జరిగింది ఇప్పుడు, ఆయన తప్పంతా ఎమ్మెల్యేల మీద వేసి నేను మంచోన్నా కానీ ఎమ్మెల్యే లంగలు దొంగలు అని చెప్పేటువంటి మాట చెప్తా ఉన్నాడు ఆయన. అది సరిగా నిజంగానే KCR నిజంగా నైతిక బాధ్యత ఉంటే, పార్టీని కాపాడుకోవాలని ఉంటే, రాజకీయాలలో ఉండాలని ఉంటే నైతిక బాధ్యత వహించి ఆయన ఆ పార్టీ అధ్యక్ష పదవి కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే తన అధ్యక్షతన అది ఓడిపోయినారు కదా. రాజీనామా చేసి మళ్ళా కొత్తగా ప్రజల ముందు పెట్టి, వాళ్ళ కార్యకర్తల ముందు పెట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు జరిగినాయి కదా, మనం ఓడిపోయినాం ఏం చేద్దామని అడిగితే మళ్ళీ కార్యవర్గం అంతా ఉండి KCR ని నువ్వే అధ్యక్షతను ఉండు, సరే పొరపాటు జరిగితే జరిగింది, మళ్ళీ మనం రంగంలోకి దిగుదామని చెప్పి కార్యకర్తల వైపు నుంచి రావాలి. కానీ ఇక్కడ ఏంటంటే నేను ఉల్టా చెప్తా ఉన్నాడు, నేను మంచోడినా కానీ మిగతా వాళ్ళందరూ లంగలు. మరి అట్లాంటి లంగలు నువ్వు ఎందుకు పార్టీలో పెట్టుకున్నావు? మరి అట్లాంటి చేతకాలంలోకి ఇప్పుడు మళ్ళీ టికెట్లు ఇవ్వాలి అని ఎందుకు అడుగుతా ఉన్నావు? నీ ఎమ్మెల్యేల వల్ల నీ పార్టీ ఓడిపోతే మళ్ళీ ఆ ఎమ్మెల్యేలనే ప్రజలపై ఎందుకు తిరగమంటా ఉన్నావు? అంటే అర్థం లేదు కదా. కాబట్టి ప్రజలు ఎమ్మెల్యేలను వ్యతిరేకించలే, ఇక్కడ ఆ పార్టీ నాయకులను వ్యతిరేకించలే, ప్రజలు KCR కుటుంబాన్ని, కల్వకుంట్ల కుటుంబాన్ని ఇక్కడ వ్యతిరేకించిండ్రు. ఎందుకంటే కల్వకుంట్ల కుటుంబం KCR ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి హరీష్ రావు కానీ, ktr కానీ, కవిత కానీ, సంతోష్ కానీ, KCR కానీ, ఇట్లా వీళ్ళందరి యొక్క అవినీతి అక్రమాలు, వీళ్ళు చేస్తున్నటువంటి ఏంది మన దౌర్జన్యాలు, నియంతృత్వము, వీటి మీద ప్రజలు విసిగిపోయి వీళ్ళకి అధికారం లేకుండా చేయాలనేటువంటి భావనకు వచ్చి ఇప్పుడు KCR ని వ్యతిరేకిస్తే KCR ని అనుకూలంగా చేసిందనుకో, రెండు ఓట్లు లేవు కదా, KCR కి ఓటు ఎమ్మెల్యేకి ఓటు లేదు కదా, ఎమ్మెల్యేకి వేయాల్సిన ఓటే KCR కి వేయాలి కదా. మరి నేను వ్యతిరేకించారు కాబట్టి కారు గుర్తు ఓటు వేయలేదు కదా. ఇప్పుడు KCR ముఖ్యమంత్రి కావాలి అంటే ఏం చేయాలి? ప్రజలు KCR ముఖ్యమంత్రి కావాలి అని కోరుకుంటే ఏం చేయాలి? వాళ్ళు కారు గుర్తు కొట్టేసి ఎమ్మెల్యేని గెలిపించాలి కదా. మరి నువ్వు వద్దు అనుకున్నప్పుడే కదా ఇక్కడ ఎమ్మెల్యేలను ఓడగొట్టిర్రు. కానీ దాన్ని అర్థం చేసుకోకుండా నేను మాత్రం మంచిగా కానీ ఎమ్మెల్యేలు అందరూ అవినీతి పరులు, వాళ్ళని పెట్టుకోవడం వల్ల నేను ఓడిపోయినా అనేటువంటి చెప్పేటువంటి మాట సరికాదు. మనం స్పష్టంగా చూసినాం, కామారెడ్డిలో స్వయంగా ఈయననే ఓడగొట్టింది కదా. మరి ఎక్కడ పోయినా నేను గెలిచి వస్తా అని చెప్పి చెప్పుకునేటువంటి KCR 1,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికి కూడా కామారెడ్డిలో ఓడిపోయింది కదా, ఓడిపోయి వెనక్కి పంపించింది కదా. మరి స్టేట్మెంట్ ఎట్లా కరెక్ట్ అవుతుంది? KCR గారే ఆలోచన చేసుకోవాలి.
ఓకే.
కాబట్టి నేను ఏమంటున్నా అంటే KCR గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి, హరీష్ రావు గారు కళ్ళు తెరిచి, కేటీ రామారావు గారు కళ్ళు తెరిచి, కవిత కళ్ళు తెరిచి, ఈ కుటుంబం అంటే ఈ కుటుంబం ఈ రాష్ట్రానికి చేసినటువంటి ద్రోహం ఏంది, ప్రజలు ఈ కుటుంబం పట్ల ఎందుకు వ్యతిరేకతతో ఉన్నారు అనేటువంటి విషయాల్ని అవలోకనం చేసుకొని జరిగినటువంటి పొరపాట్లను సరి చేసుకోవడం కోసం ఈ రాష్ట్ర ప్రజలందరికీ మళ్ళొక్కసారి క్షమాపణ చెప్పి భవిష్యత్తులో ఇట్లాంటి పొరపాట్లు జరగవు, మేము ప్రజాస్వామ్యయుతంగా పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ నడుపుతాము అని చెప్పి చెప్పగలగాలి. అట్లా చెప్పకుండా నేను మంచోడిని, నా కుటుంబం మంచిదే, కానీ మిగతా వాళ్ళందరూ చెడ్డోళ్ళు, వాళ్ళ వల్లనే ప్రభుత్వం పోయింది అనేటువంటి మూర్ఖపు మాటలు మాట్లాడితే వాళ్ళని ఇంకా ప్రజలు కాదు కదా ఎవరు క్షమించరు. వీళ్ళు ప్రజాస్వామ్య ద్రోహులు. వీళ్ళు తప్పు జరిగితే వేరేవాడు, మంచి జరిగితే మేమని చెప్పిన. ఇప్పుడు KCR స్వయంగా కూడా ఆయనకు ఉందా కాట, ఏదో ఒక మంచి పాట క్లిక్ అయింది అనుకో, అది నేనే రాసిన అని చెప్తాడు, బాగాలేదనుకో నాకు సంబంధం లేదంట. అంటే బాగా ఎక్కడ పచ్చగా ఉంటే అది నాది, ఖరాబ్ అయిందంటే వేరే వల్ల ఖరాబ్ అయింది అనేటువంటి మనస్తత్వం ఇది సరికాదు. ఆ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఓకే.
ఆ పార్టీ ఇంత ఇబ్బందులలో ఉంటే కూడా కార్యకర్తలు భుజానేసుకొని పనిచేస్తే కూడా దానికి విలువ ఉండదు. ఎందుకంటే ఏదైనా మంచి జరిగితే నేనే నా వల్లనే జరిగిందని చెప్పుకునేటువంటి మనస్తత్వం KCR దగ్గర ఉన్నది. అది నియంతృత్వం పోకడలు, నియంతృత్వ మనస్తత్వము. కాబట్టి కార్యకర్తలు దీన్ని అర్థం చేసుకోవాలా. ఇప్పటికైనా BRS పార్టీ భవిష్యత్తు పార్టీకి ఆ పార్టీకి భవిష్యత్తు లేదు కాబట్టి వాళ్ళు వెంటనే KCR కు వ్యతిరేకంగా, ఈ నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.